Hi hello everyone. శనగపప్పు ఇలా ఒక గ్లాస్తో తీసుకొని దాన్ని ఒక మిక్సీ జార్లోనికి వేసుకుని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత మీ గ్రైండ్ చేసుకున్న ఆ పౌడర్ని ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోనికి ఇలా జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తం జల్లించుకొని ఒక బౌల్లోనికి ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒక గ్లాస్ శనగపప్పు పిండికి టూ గ్లాసెస్ బియ్యపు పిండి యాడ్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ టీ స్పూన్ వామ్ యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఆప్షనల్ అండి, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోనికి మీ స్పైసెస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి స్పైసెస్ అనేది. దీనిలోనికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనికి మీ దగ్గర బటర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే గీని కొంచెం హీట్ చేసుకొని చల్లార్చిన తర్వాత ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలోనికి నెయ్యి ఇలా యాడ్ చేసుకున్నాక ఈ పిండి మొత్తాన్ని ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిలోనికి వాటర్ తీసుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు, నార్మల్ వాటర్తోనే ఇలా పిండిలాగా పిండిని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని ఇలా తయారు చేసుకోవాలండి ఒక ముద్దలాగా. ఇలా ప్రిపేర్ చేసుకుని వెంటనే కూడా మనం మురుకులు వేసుకోవచ్చండి. ఇలా మురుకుల గొట్టం తీసుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టార్ తీసుకుంటున్నాను. ఇలా దానిలోనికి వేసుకొని సెట్ చేసుకొని అందులోనికి ఈ పిండిని ఇలా పెట్టుకోవాలండి. ఈ హోల్ నిండాకు పెట్టుకోవచ్చు పిండి. ఇలా పెట్టుకొని పైన క్యాప్ క్లోజ్ చేసుకొని ఇలా కాగిన నూనెలోనికి ఇలా మురుకుల్లాగా వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే మురుకుల్లాగా అన్నా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పీసెస్ లాగా అన్నా వేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. ఇది ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. ఇవి మరీ ఎర్రగా కూడా కాల్చుకోకూడదండి. కాల్చుకున్నామంటే ఎక్కువ గట్టిగా అయిపోతాయి. ఇలా కాలిన తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. ఇవి పిల్లల ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుందండి తినడానికి ఎవరికైనా సరే. చాలా క్రంచీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ కొలతలతో కానీ ప్రిపేర్ చేసి.